ఈరోజు భూమి మీద విస్తరించిన మనుషులందరినీ మనం చూస్తున్నాం. ఈ మనుషులందరూ ఎక్కడి నుండి వచ్చారంటే నో ఆదాము నుండి వచ్చాము. అయితే ఆదాము నుండి వచ్చిన మనుషులందరూ పాప భూయిష్టులుగా మారిపోయిన కారణంగా నోవాహు కాలంలో దేవుడు నోవాహుని తన కుటుంబాన్ని ప్రత్యేకపరిచి ఆ తరమందు ఉన్నటువంటి మనుషులందరినీ జల ప్రళయం ద్వారా దేవుడు నశింపచేశాడు. అప్పుడు మిగిలిన వారు ఎనమండుగురు. ఆ ఎనమండుగురులో నలుగురు పురుషులు, నలుగురు స్త్రీలు. అందులో నోవాహు, నోవాహు యొక్క ముగ్గురు కుమారులు షేము, హాము, యాపేతు అనేవారు. వారు ఓడలో నుండి బయటకు వచ్చారు. దేవుడు వారితో నిబంధన చేశాడు. వారు వచ్చిన తర్వాత భూమి మీద నోవహు వ్యవసాయం చేయడం మొదలుపెట్టాడు. చూడండి, ఆది కాండము తొమ్మిదో అధ్యాయము పద్దెనిమిది నుండి ఇరవై తొమ్మిదో వరకు ఉన్న వచనాల సారాంశంలో ఇరవయో వచనం ఇరవై ఒకటో వచనం చదువుతున్నాను. నోవహు వ్యవసాయం చేయన ఆరంభించి ద్రాక్ష తోట వేసెను. పిమ్మట ద్రాక్ష రసము త్రాగి మత్తుడై తన గుడారంలో వస్త్రహీనుడిగా నుండెను. నోవహు వ్యవసాయం చేశాడు, అది ద్రాక్ష తోట వేశాడు. ఆ తోటలో వచ్చిన ద్రాక్ష రసం త్రాగి అతడు మత్తుడుగా మారిపోయాడు. అది ఒక వైన్గా వైన్గా తయారు చేసుకొని, రసం చెట్టుకి రసం రాదు డైరెక్ట్గా, చెట్టుకి ఫలాలు కాస్తాయి. ఆ ఫలాలు తీసుకొని మరి దానిని ఒక మత్తు మత్తు ఇచ్చేదానిగా చేసుకున్నాడు. దానిని త్రాగి పండుకున్నాడు. అతడు మత్తుడుగా ఉన్నాడు. రెండో కుమారుడు హాము చూసి, ఇదిగో మా నాన్న మత్తుడైపోయాడు అని బయటికి వెళ్ళి కేకలు పెట్టి వాళ్ళ సహోదరులకు చెప్పాడు. అలా చెప్పిన కారణంగా వాళ్ళిద్దరు సహోదరులు తండ్రి వస్త్రహీనుడిగా ఉండటం అయితే చూడలేదు. రెండోవాడు కళ్ళారా చూసి ఆ చెయ్యాల్సింది, అయ్యో నా మా నాన్న ఏంటి ఇలా ఉన్నాడు అని ఒక బాధ్యత తీసుకోకుండా, ఇంట్లో ఒక వ్యక్తికి బాధ్యత లేకపోతే మరొకరు దానిని గుర్తుపట్టి ఆ బాధ్యతను ఇంకొకరు నెరవేర్చాలి. అంతేగాని నీకు బాధ్యత లేదు, నీకు భరోసా లేదు, నువ్వు లేకపోతే ఏమి పట్టించుకోవు అని ఒకరి మీద ఒకరు నిందలు వేసుకోవడం, వివాదాలు పెట్టుకోవడం మంచి పని కాదు. తండ్రి సరిగ్గా లేడు, అప్పుడు ఏం చేయాలి? కుమారుడిగా నీ వంతు బాధ్యత నువ్వు చెయ్యాలి. కానీ ఇతడు ఏం చేశాడు? ఆ వాళ్ళ నాన్నను గురించి బయటికి వెళ్ళి చెప్తున్నాడు. అప్పుడు ఇద్దరు సహోదరులు విని, అంటే పెద్దవాడు ఆఖరివాడు విని వచ్చి ఒక వస్త్రాన్ని తీసుకొచ్చి కప్పారు. తండ్రి ఆ ఉదయం మేలుకొని, నాకెవరు ఇదంతా ఎలా చేశారు, నేను వస్త్రహీనుడిగా ఉన్నాను, తర్వాత నాకేంటి అని మొత్తం మీద ఆరా తీసి అడిగి, అప్పుడు పెద్ద పెద్దవాడు ఆఖరివాడు చేసింది, మధ్యలో వాడు చేసింది అంతా తెలుసుకున్నాడు. తెలుసుకొని అప్పుడు నోవహు రెండో కుమారుడైన హాముని శపించాడు. నీ తండ్రిని నువ్వు ఎలా చేసావు కాబట్టి నీకు శాపమే, నువ్వు జీవితాంతం నువ్వు ఒక దాసుడిగా బ్రతుకుతావు అని. అయితే గమనించండి దేవుని బిడ్డలారా, ఈ లోకపు తండ్రులు కానీ, ఈ లోకపు తల్లులు కానీ, ఈ లోకంలో ఉన్న వ్యక్తులు కానీ మీ మీద ఏదైనా శాపవచనాలు పలిగితే హేతువు లేని శాపము తగులకపోవును అని దేవుని వాక్యంలో ఉంది. ప్రతి శాపము విరిచివేసిన వాడు నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు. ఆయన ఈ భూమి మీదకి వచ్చి మనుషుల శాపాలన్నీ ఆయన మీద వేసుకొని ఆయన శాపగ్రాహిగా మార్చబడి మనుషుల శాపాలన్నీ విరి విరిచివేశాడు. యేసు రక్తము ద్వారా మీ ప మీ పాపము శాపము విరిచివేయబడింది, కొట్టివేయబడింది.
నన్ను వాళ్ళు శపించారు, వీళ్ళు శపించారు అని ఒకవేళ మీకు ఇంకా అట్టి భావన ఉంటే తీసివేసుకోండి. ఎందుకంటే యేసుక్రీస్తు రక్తము చిందించబడింది, శాపం ఎప్పుడో కొట్టుకుపోయింది. ఒకవేళ ఇంకా శాపాలు తగులుతున్నాయి, ఎవరో పెడుతున్నారు అని అంటే ఆయన రక్తము అడ్డు అడ్డుకట్టగా నిలబడుతుంది మీకు. అందుకని ఆయన రక్తములోకి రండి. ఇంకా మీరు మారు మనసు పొందకపోతే, బాప్తీసం పొందకపోతే త్వరగా లేచి మారు మనసు పొంది యేసు రక్తాన్ని విశ్వసించండి, బాప్తీసం పొందండి. ఆయన రక్తము మీకు ఒక కవచంలాగా పనిచేస్తుంది, మిమ్మల్ని నీతిమంతులుగా చేస్తుంది. మనుషులు విసిగిపోయి మనకి శాపాలు పెడతారేమో, వాళ్ళు అనుకున్నట్లుగా మనం లేకపోతే శాపాలు పెట్టవచ్చు. కానీ ఏమాత్రం దేవుడు శాపం పెట్టడానికి రాలేదు. ప్రతి శాపాన్ని ఆశీర్వాదంగా మార్చడానికి యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చాడు. మిమ్మల్ని నా దేవుడు ఆశీర్వాదాస్పదమగున్నట్లుగా మార్చునుగాక. అయితే మరొక పాయింట్ ఏంటంటే, తండ్రి అలా ఉన్నందుకు కుమారుడు బాధ్యతగా వ్యవహరించాలి. కానీ ఆ బాధ్యత లేనివాడిగా మాట్లాడుతున్నాడు హాము అనే రెండో కుమారుడు. అయితే గమనించండి దేవుని బిడ్డలారా, ఇంటి పరువును కాపాడాలి, తల్లిదండ్రుల్ని మర్యాదగా చూడాలి, గౌరవించాలి. తల్లి ఇలాగా నా తండ్రి ఇంతే, నా తల్లి ఇంతే అని వారి కోసం వ్యర్థంగా మాట్లాడకూడదు. నీ తల్లిదండ్రులను సన్మానింపుము, నీవు దీర్ఘాయుష్మంతుడు అవుతావు అని దేవుని వాక్యం అంటుంది. మీరు కలకాలం నిత్యము జీవించాలంటే తల్లిదండ్రుల పట్ల ప్రేమ, మర్యాద, గౌరవం చాలా అవసరం. వారికి ఆప్యాయత అవసరం. ఏమండి, తల్లిదండ్రులు కొంచెం వయసుకు రాగానే ఆశ్రమాలకు తీసుకువెళ్ళి అక్కడ వదిలిపెట్టేసి వచ్చేస్తున్నారు. అది ఎంత పొరపాటు. నిజంగా తమ పిల్లలు సరి అయిన వాళ్ళైతే తల్లిదండ్రులైన వారు ఏ ఆశ్రమంలో ఆశ్రమంలో ఉండనక్కర్లేదు. ప్రతి ఒక్కరూ ప్రేమగా చూసుకోగలుగుతారు. కాబట్టి తల్లిదండ్రులు గౌరవించండి, నిరంతరం దేవుడిచ్చే ఆయుష్కాలం జీవించండి. అలాగే మీ మీద ఏదైనా శాపం ఉంటే నా దేవుడు విరిచి వేశాడన్న సంగతి జ్ఞాపకం చేసుకోండి. దేవుడి ఈ మాటలు మన వినికిలో దీవించునుగాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి మహాగణుడా యేసయ్య, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరి జీవితంలో మీరు ఆశీర్వాదం ఇచ్చారు. ఆ ఆశీర్వాదం పొందుకోవడానికి సహాయం చేయండి. ప్రతి శాపాన్ని విరిచివేసినందుకు మీకు స్తోత్రాలు. తల్లిదండ్రులను గౌరవించేవారిగా నడిపించండి, ఆశీర్వాదకరంగా చేయండి. యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. God bless you.